మనం తమిళులకు వదిలేసిన మన తెలుగు సినిమా కాళిదాస్. సాధారణంగా తొలి తెలుగు టాకీ అనగానే అందరి నోటా వచ్చే మాట భక్త ప్రహ్లాద. కానీ అంతకన్నా ముందే తెరపై తెలుగు మాటలు, పాటలు వినిపించాయని తెలుసా? పది రీళ్ళు పూర్తి నిడివి భక్త ప్రహ్లాద కన్నా ముందే రిలీజ్ అయిన సదరు నాలుగు రీళ్ళ సినిమా గురించి విన్నారా? తెరపై తెలుగు వారి ఘన వారసత్వానికి గుర్తుగా నిలిచే ఆ సినిమాను అశ్రద్ధతో మనం మన లెక్కల్లో చేరకుండా వదిలేశామంటే నమ్ముతారా? తమిళులు మాత్రం అది తమదిగా గొప్పగా చెప్పుకుంటున్నట్లు గమనించారా? రచయిత, సీనియర్ జర్నలిస్టు రెంటాల జయదేవ సుదీర్ఘ పరిశోధనలో తొలి దక్షిణ భారతీయ భాషా టాకీ కాళిదాస్ నైన్టీన్ థర్టీ వన్పై అనేక కొత్త సత్యాలు బయటపడ్డాయి. తెలుగు సినిమా చరిత్ర మలుపు తిప్పుతూ త్వరలో రానున్న ఆ పరిశోధనలోని భాగం.